హాయ్ అండి, welcome to my channel V J Sarees Collections అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో తక్కువ రేట్లో ఎక్కువ క్వాలిటీ శారీస్ అయితే చూపిస్తున్నారు చూడండి. చాలా బాగుంటాయండి. కాలేజ్ వేర్ గర్ల్స్ కానీ ఎవరికైనా చిన్న అంటే చిన్న చిన్న వాళ్ళు ఉంటారు కదండి, ఎవరికన్నా కానీ చాలా బాగుంటాయండి. చూడండి, శారీస్ అయితే చూపించేస్తున్నా, ఎంత బాగున్నాయో చూడండి సిస్టర్స్, ఎవరు కూడా వదులుకోవద్దండి, చాలా బాగున్నాయి. చూడండి, బ్లౌజ్ అయితే ఎంత బాగా వచ్చేసిందో, చాలా బాగుందండి బ్లౌజ్ అయితే. చూడండి, శారీ అయితే ఇలా వచ్చేసింది, సీక్వెన్సీ వచ్చిందండి. శారీ అయితే సీక్వెన్స్ వచ్చింది. చూడండి, శారీ అయితే లాంగ్ లెంత్లో చూపిస్తున్నా, చాలా బాగుందండి శారీ అయితే. చూడండి, మనకి టజిల్స్ అయితే ముద్దు ముద్దుగా అయితే వచ్చేసాయండి, చాలా బాగుంది టజిల్స్ అయితే. చూడండి, ఆల్ ఓవర్ శారీ మొత్తం సీక్వెన్స్ అయితే వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుంది. ఎవరికి నచ్చినా తొందరగా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. చూడండి ఎంత బాగుందో, ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. చూడండి ఎంత బాగుందో, కట్టుకుంటే చాలా బాగుంటుందండి శారీ అయితే. చూడండి, ఎవరికి ఏ శారీ నచ్చినా తొందరగా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. చూడండి, చాలా బాగుంది శారీ అయితే. వేర్ చేస్తే కాంట్రాస్ట్ అయితే వచ్చిందండి శారీ. చూడండి, నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ అండి. దీంతో కలర్స్ అయితే ఉన్నాయి, చూపిస్తాను. చాలా బాగున్నాయండి. దీంతో కలర్స్ అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్క శారీకి కూడా కాంట్రాస్ట్ అయితే వచ్చింది. ఈ బ్లౌజ్ అయితే మనం వేరే శారీకి కూడా వాడుకోవచ్చండి. చాలా బాగుంది శారీస్ బ్లౌజెస్ అయితే. చూడండి, ఎవరికి ఏ శారీ నచ్చినా తొందరగా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. చాలా బాగున్నాయండి శారీ. ఏ శారీకి ఆ శారీ ఏది వదిలిపెట్టాలనిపించదు, ఎక్సలెంట్గా ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే కాంట్రాస్ట్ వచ్చింది. Only five hundred free shipping అండి. Only five hundred free shipping, ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికి ఏ శారీ నచ్చినా తొందరగా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, ఎక్సలెంట్గా ఉన్నాయి, కట్టుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, వేర్ చేస్తే సేమ్ ఇలానే ఉంటుందండి శారీ అయితే. చూడండి ఎంత బాగుందో శారీ అయితే, చాలా బాగుందండి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. చూడండి, ఇదైతే ఇంకొక మోడల్ అండి. శారీ అయితే ఇది కూడా లాంగ్ లెంత్లో చూపిస్తున్నా. చూడండి, చాలా బాగుంది. జార్జెట్ క్లాత్ అయితే వస్తుందండి. టజిల్స్ అయితే వచ్చేసాయండి మనకి శారీకి అయితే టజిల్స్. చూడండి ఎంత బాగా వచ్చేసిందో శారీ మొత్తం ఇలా ఉంటుందండి.
ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్ అయితే. ఏ శారీకి ఆ శారీ ఏది వదిలిపెట్టాలనిపించదు. ఎవరికి ఏ శారీ నచ్చినా తొందరగా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. చూడండి, శారీ అయితే ఇలా ఉంటుంది. చూడండి, బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా వచ్చేసిందండి. బ్లౌజ్ కూడా మనకైతే చూడండి, బ్లౌజ్ ఎంత బాగా వచ్చేసిందో. ఇదైతే సెల్ఫ్ కలర్ అయితే వచ్చిందండి శారీ బ్లౌజ్ అయితే. నచ్చితే అయితే స్క్రీన్ షాట్ అండి. చూడండి, ఇలా ఉంటుంది శారీ వేర్ చేస్తే. ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. Only five hundred free shipping అండి. దీంతో కలర్స్ అయితే చూడండి, bottle green bottle green colour అండి. ఇదైతే wine colour. Only five hundred free shipping. ఎవరికి ఏ శారీ నచ్చినా తొందరగా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకుని ఆర్డర్ అయితే చేసుకుని. ఇంత మంచి శారీస్ మన విజయ్ శారీ కలెక్షన్లోనే ఉంటాయండి. ప్లీజ్ ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. చూడండి, శారీ వేర్ చేస్తే సేమ్ ఇలానే ఉంటుందండి. నచ్చితే screen shot. Thank you for watching. Bye.